అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణం అన్నవరం గ్రామాల్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు వైయస్సార్సీపీ పార్టీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ, చోడవరం టిడిపి అభ్యర్థి కేఎస్ఎన్ఎన్ ఎస్ఎన్ఎస్ రాజు. టిడిపి ప్రచారంలో వైసీపీ ప్రభుత్వంలో చోడవరం రోడ్లు ఘోరంగా ఉన్నాయని వైయస్సార్సీపీ పార్టీని నమ్మొద్దని చెప్పిన రాజుకి ధీటైన జవాబిచ్చారు ధర్మశ్రీ. రోడ్లు ఆగిపోవడానికి కారణం టిడిపి కాంట్రాక్టర్, ఎంతమంది కాంట్రాక్టర్లను ఆపినా రోడ్లు వేసి తీరుతారని, వీలైతే సొంత డబ్బులతో అయినా రోడ్లు వేయిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీగా తరలివచ్చిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
ఈ రోజు ఇక్కడ అన్నవరంలో సచివాలయం అభివృద్ధికి కొలమానంగా, అభివృద్ధికి అభిమానంగా సచివాలయాలు, ఆర్బీకే సెంటర్, హెల్త్ సెంటర్స్, రైతు భరోసా కేంద్రాలు చేస్తూ నాడు నేడు ద్వారా స్కూల్స్ డెవలప్మెంట్ కానీ, అలాగే గౌరవరం నుంచి చోడవరంకి వచ్చే రోడ్డు అభివృద్ధికి సుమారు అరవై లక్షల రూపాయలతో ప్యాచ్ వర్క్ తయారు చేసి పూర్తి చేసి బ్రిడ్జి కూడా పదిహేను కోట్ల రూపాయలతో బ్రిడ్జి ప్రారంభించుకునే కార్యక్రమం కానీ, అలాగే చోడవరం నగరంలో ఒక ఆధ్యాత్మిక హబ్గా తయారు చేసినటువంటి ఒక వినాయక దేవాలయం, స్వయంభూ గౌరేశ్వర దేవాలయం, అలాగే ఇక్కడ కేశవస్వామి దేవాలయం ఒక అద్భుతమైనటువంటి మార్పు తీసుకొచ్చి అభివృద్ధి కొలమానంగా మేము ఉంచితే తెలియదు. రెండున్నర కోట్ల రూపాయలతో పిఎస్ పేట నుంచి చోడవరం వస్తున్నటువంటి రోడ్డు కానీ వాళ్ళకి కనిపించట్లేదా అనిపించట్లేదా అని మాత్రం నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, ఈరోజు నూట ఇరవై కోట్లతో శాంక్షన్ చేసినటువంటి రోడ్డుని వడ్డాది నుంచి కొత్తకోట వరకు కంప్లీట్ అయ్యి ఒక టెన్ పర్సెంట్ పెండింగ్ ఉంటే అది కూడా ఒక పక్క అవుతుంది. రెండో పక్క వడ్డాది నుంచి గంధవరకు వస్తున్నటువంటి రోడ్డు ఆ అక్కడ కేవలం ఆ కాంట్రాక్టర్ కావాలని చేయకపోవడం, ఆ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ఆయన కళ్యాణపురం నియోజకవర్గానికి క్షమించాలి, కళ్యాణదుర్గ నియోజకవర్గానికి, కళ్యాణదుర్గం అనేది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి. ఆ అభ్యర్థికి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి సార్ సార్ కొన్న కొన్నాళ్ళు పెండింగ్ పెట్టండి, కొన్నాళ్ళు పెండింగ్ పెడితే మన టీడీపీ ల్యాండింగ్ అవుతుందని దీంతో ఈయన మాట్లాడిన చూస్తే ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి ఆలోచించేయమని అడుగుతున్నా. నీకు సత్తా ఉంటే ఆ కాంట్రాక్టర్ తెలుగుదేశం వాడే కాబట్టి దమ్ముంటే నువ్వు వేయించు, అంతేగాని మాట్లాడితే రోడ్డు చూడండి రోడ్డు చూడండి నన్ను చూడండి అంటే నిన్ను చాలా మంది ప్రజల్ని ఎలాగా వాడుకోవాలో, నమ్మినటువంటి వాళ్ళు ఎలా ముంచాలో, అలా నీ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు మనుషులు ఎలా వాడుకోవాలో ఆ నంగనాచు కబుర్లు చెప్తూ నీకన్నా తెలివైన వాడు నీకన్నా నటుడు మరొకడు ఉండడాన్ని మాత్రం మనం చేస్తున్నాం. మనుషులందరినీ వాడుకోవడం, చుట్టూ ప్రదర్శన చేసి తిప్పించుకోవడమే ఆయనకి అలవాటు. నా దగ్గర అలా కాదు, ఎవరు వస్తే వాళ్ళకి వెను వెంటనే అక్కడే స్పందించి అవసరమైతే కాన్ఫరెన్స్ కాల్ పెట్టి వెంటనే అధికారికి చెప్పి అక్కడికి అక్కడ షార్ట్ అవుట్ చేసే నైజం నాది. కాబట్టి ఈరోజు అభివృద్ధిలో నువ్వు పదేళ్ళు చేసి ఉద్ధరించింది ఏమీ లేదు. నేను కేవలం అధికారంలోకి వచ్చి ఐదేళ్ళైనా రెండేళ్ళు కరోనాతో బాధపడినా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆపకుండా చేసాం. దాని కొలమానంగా ఈరోజు జ్యోతిరావు పూలే స్కూల్ ఉంది, రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చాం. అలాగే ఇక్కడ ఇక్కడ పీజీ కాలేజీ తీసుకొచ్చాం. పీజీ కాలేజీ, డిగ్రీ కాలేజీ నువ్వు నేను అక్కడే చదువుకున్నాం. కానీ ఇక్కడ పీజీ కాలేజీ అప్గ్రేడ్ చేసి పీజీ కాలేజీని తీసుకొచ్చినట్టు ఘనత నాది. పాలిటెక్నికల్కి ఏమో ల్యాండ్ అలాట్మెంట్ చేసి తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పాలిటెక్నికల్కి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చాం. అలాగే ఇక్కడ ఉన్న చోడవరం చక్కెర కర్మాగారం కుళ్ళిపోయింది నీ హయాంలో. పదేళ్ళు కూడా నీకు ఒక ఏటీఎం లాగా అది కనిపించి ఏటీఎంలో ఎలాగైతే డబ్బులు డ్రా చేసుకుంటారో నువ్వు నీ పక్కన ఉన్నటువంటి మల్నాయుడు మొత్తం అంతా కూడా మొత్తం షుగర్ ఫ్యాక్టరీని అంతా కూడా అవినీతి పాలు చేసి నూట డెబ్బై ఐదు కోట్లు నష్టాలు పాలు చేస్తే ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చి ఆ దాన్ని గ్రాంట్ రూపంలో తెచ్చి రైతుకి ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఆదుకున్నాం. ఇది అభివృద్ధి కాదా అని అంటున్నాను. ఏదో అక్కడ ఉన్నటువంటిది ఎక్కడో ఏదో ఒక రెండు కళ్యాణ మండపాలు కట్టాడట, కట్టినటువంటి ఏవో అదేదో అది అభివృద్ధి అని చూపిస్తున్నాం. నీ ఈ రోజు చూస్తున్నాం మేము కట్టాం ఆ కళ్యాణ మండపం. అభివృద్ధి అనేది ఏంటంటే ఎడ్యుకేషన్లో నాడు నేడు ద్వారా స్కూల్స్ బాగు చేయడం కానీ, అలాగే దేవాలయాలు మార్పు చేయడం కానీ, అలాగే పేర్ల రోడ్స్ ఈ వేళ ఉంది గజపతినగరం దుత్తాడ కోట్ల రూపాయలు తీసుకొచ్చి బ్రహ్మాండంగా రోడ్డు తయారు చేసాం. ఏదో అక్కడేమో తెలుగుదేశం కాంట్రాక్టర్ చేయకపోతే అది చూపించి ధర్మశ్రీ అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు అంటున్నాడు. ఈ రోజు నేను చెప్తున్నా, నా సొంత నిధులతో ఖర్చు పెట్టి నూటుకు నూరు రూపాయలు గంధవరం నుంచి మనకి గాంధీ గ్రామం వరకు ఉన్నటువంటి ఏవైతే తారు రోడ్డు ఉందో తారు రోడ్డుని కంప్లీట్గా ఇరవై రోజులు కంప్లీట్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటాను.